శుభోదయం తాతయ్య. అమ్మమ్మ అక్కడ ఏం చేస్తుంది? ఆకాశం వైపు ఎందుకు ప్రార్థిస్తుంది?
హూ ఆమె సూర్యుడిని ప్రార్థిస్తోంది.
సూర్యుడిని ప్రార్థించడమా? కానీ ఎందుకు? సూర్యుడు కూడా దేవుడేనా? సూర్యుడిని ప్రార్థించడం ఎందుకు అంత ముఖ్యమైనది?
హా, ఆగండి ఆగండి పిల్లలు, సూర్యుడు ఒక దేవుడు మాత్రమే కాదు, ఆయనే మన జీవితం మొదలయ్యే కేంద్రం.
దయచేసి సూర్యుని గురించి మాకు చెప్పండి.
అలాగే తప్పకుండా వినండి. సూర్యుడు ఆకాశంలో ఒక పెద్ద వేడి అగ్నిగోళం. అతడు సౌరమండలానికి బాస్. భూమి సహా అన్ని గ్రహాలు సూర్యుడి చుట్టూ తిరుగుతాయి. ఇది అంతరిక్ష కుటుంబానికి నాయకుడు లాంటివాడు. సూర్యుడు వెలుగును ఇస్తాడు కాబట్టే మనం చూడగలం. వేడి ఇస్తాడు కాబట్టే మనం చలిలో గడ్డకట్టిపోము. సూర్యుడి వేడి వల్ల వాతావరణం ఏర్పడుతుంది. సూర్యుడి నుండి వచ్చే వేడి గాలిని, నీటిని కదిలిస్తుంది. అలా మనకు వర్షం, గాలి, మేఘాలు, మంచు వస్తాయి. మొక్కలు పెరగడానికి సూర్యుడు అవసరం. మనం ఆహారం కోసం మొక్కల మీద ఆధారపడతాం. కాబట్టి సూర్యుడు మనకు తినడానికి సహాయం చేస్తున్నారు. సూర్యుడి కాంతి వల్ల మన శరీరం వైటామిన్ డి తీసుకుంటుంది. ఇది మన ఎముకలను బలంగా ఉంచుతుంది. అందుకే పూర్వకాలం నుంచి మన పూర్వీకులు సూర్యుని దేవునిగా భావించి సూర్య నమస్కారం లాంటి యోగా ఆసనాలు చేసేవారు. సూర్య నమస్కారం అంటే వరుసగా చేసే పన్నెండు యోగాసనాల శ్రేణి. ఇది మనకి జీవశక్తిని ఇచ్చే సూర్యుడికి కృతజ్ఞత తెలిపే విధానం. ప్రకృతి ఆకర్షణతో రోజువారీ ఆరోగ్యం.
మరి సూర్యుడు కూడా ఒక దేవుడేనా? అతనికి ఆలయం ఉందా?
ఆహ్ పిల్లలు, మీరు కోణార్క్లోని గొప్ప సూర్య దేవాలయం కథ విన్నారా?
మాకు తెలియదు తాతయ్య, మీరే చెప్పండి.
శతాబ్దంల క్రితం రాజు నరసింహదేవుడు సూర్యభగవానునికి అంకిత భావంతో మహత్తరమైన దేవాలయం నిర్మించాలని అనుకున్నాడు. ఆలయ నిర్మాణాన్ని కళాకారులు, శిల్పకారులకు అప్పగించాడు. తాను కలలు కన్నట్లుగా నిర్మించాలని ఆయన ఆదేశించాడు. అయితే ఆ దేవాలయం నిర్మాణం చాలా క్లిష్టంగా ఉండింది. విశ్వవిధులు కూడా దీన్ని పూర్తి చేయడం సాధ్యపడక విఫలమయ్యారు. ఆఖరి భాగమైన గోపురానికి పైభాగంలో కలశాన్ని ఎలా పెట్టాలో వారికి అర్థం కాలేదు. రాజు వారికి గడువు పెట్టాడు. ఆ సమయంలో ప్రధాన శిల్పికి కుమారుడైన ధర్మ అనే చిన్నారి ముందుకు వచ్చాడు. కళాకారులు ఆశతో ధర్మ దగ్గరికి వెళ్లారు. ఆ చిన్న వయసులోనే ధర్మకు ఒక గొప్ప ఆలోచన వచ్చింది. ఇది చరిత్రను మార్చిన ఆలోచన. ఈ పద్ధతి విజయవంతమై దేవాలయం పూర్తయింది. చిన్న వయసులో ఇంత పెద్ద పని చేశానని తెలిసి మిగతా శిల్పుల గౌరవం తగ్గిపోతుందేమో అని, ఈ ఆలయం మహిమ తన పేరుతో ఉండకూడదని తాను సముద్రంలో దూకి ప్రాణత్యాగం చేశాడు.
రోజురోజుకు ఆలయం సూర్యుడిలా ఉదయిస్తూ వచ్చింది.
కొందరు ఆలయం యొక్క అయస్కాంత రాయి చాలా శక్తివంతమైనదని, అది సముద్రం నుండి ఓడలను లాగిందని చెబుతారు.
హో, చాలా బాగుంది. ఈ కథలో చాలా గొప్ప విషయాలు జరిగాయి తాతగారు. వా, మనం గుడి చూడటానికి వెళ్ళవచ్చా తాత?
అవునుమ్మా, సూర్య దేవాలయం ఇప్పటికీ ఉంది. వినేవారికి దాని కథను చెబుతోంది.
సూర్యుని గురించి ఇంకేమైనా విశేషాలున్నాయా?
అవును, సూర్యుడు భూమి కంటే నూట తొమ్మిది రెట్లు పెద్దవాడు. సూర్యకాంతి మనల్ని చేరుకోవడానికి ఎనిమిది నిమిషాలు పడుతుంది. సూర్యుడు ఒక నక్షత్రం, భూమికి దగ్గరగా ఉన్న నక్షత్రం. ఇది మనకు సౌరశక్తి అనే శక్తిని కూడా ఇస్తుంది. ఇది లైట్లు మరియు మషీన్స్ నడపడానికి సహాయపడుతుంది. సూర్యుడు లేకపోతే మీరే ఊహించండి, సూర్యుడు లేకుండా భూమిపై జీవం ఉండదు.
అవును తాత, సూర్యుడే లేకపోతే సూర్యకాంతి లేదు, మొక్కలు లేవు, ఆహారం లేదు, ఆరోగ్యము లేదు. ప్రతిదీ చల్లగా, చీకటిగా మరియు నిర్జీవంగా ఉంటుంది.
కాబట్టి మీరు ఇప్పటి నుంచి సూర్యరశ్మిని అనుభవించినప్పుడు సూర్యుడికి ఆనందంగా ధన్యవాదాలు చెప్పండి.
Sun equals our bright friend. Light equals helps us see. Warmth equals keeps us cozy. Plants equals help us get food. Solar energy equals powers gadgets. Solar system equals space family.
Kids, did you like this story? With the help of your parents, comment on whether the sun is a star or a planet. Thanks for watching Magic Tree Stories. Don't forget to like, share, and subscribe.